షాలోమ్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఓ చక్కటి మాట మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. యెషయా గ్రంథము 35వ అధ్యాయంలోంచి మూడవ మాట అక్కడ రాయబడి ఉంది. అది బహుగా పూయుచు ఉల్లసించును. ఆమెన్. Praise lord. ఇది ఒక ప్రాఫెసీ. దీన్ని మీరు నమ్మినట్లయితే యేసుక్రీస్తు నామములో మీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తారు. బైబిల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశము క్రైస్తవుల పట్ల ఏంటి అని అంటే, నువ్వు బహుగా ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించాలి. ఆ దేవుని యొక్క సంకల్పం. కానీ అపవాది సైతాను అనేటువంటి వాడు దాన్ని ఎలా మార్చాడు అని అంటే, పేదరికము, దారిద్ర్యము లేదా ఐశ్వర్యం అంటే అది దానివల్ల శోధనను, ఐశ్వర్యం వలన సమృద్ధి వలన ప్రభులోంచి తప్పిపోయి నరకానికి వెళ్ళిపోతారనో, అది దైవికము కాదనో అపవాది అనేకమైనటువంటి అపోహలు చాలామంది క్రైస్తవుల్లో ఉంచాడు. బైబిల్లో అబ్రహాము పొందినటువంటి ఆశీర్వాదము ఈ భూమిపైన ఎవరూ పొందలేరు. అతని దీవెన ఆ భూమి భరించలేకపోయింది. అబ్రహాము పరలోకానికి కూడా వెళ్ళాడు. ఈ లోకంలో దీవించబడ్డాడు, అంతేకాకుండా పరలోకానికి వెళ్ళాడు, భక్తిని కూడా చేశాడు. సో ఇవన్నీ చేయటానికి గల కారణం ఏంటి అని అంటే, అబ్రహాము దేవునితో వ్యక్తిగతంగా సావాసం చేశాడు. ప్రభు నీ నుండి నా నుండి మనందరి నుండి కోరుకునేది ఒకటే. మనం ప్రభుతో వ్యక్తిగతంగా ఎప్పుడైతే సహవాసము కోరుకుంటామో, కలిగి ఉంటామో, దేవుడు మనల్ని దీవించిన ఆ దీవెన మనకి ఊటగా ఉంటుంది. అది బహుగా పూయును అని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, అలా బహుగా నువ్వు దీవించబడటం వల్ల ఉల్లాసంగా సంతోషంగా ఉంటావంట. చాలామంది దీవించబడి శ్రమల్లో ఉంటారు. అలాగే చాలామంది కూడా దీవించబడకుండా కూడా శ్రమలో ఉంటూ ఉంటారు. కానీ దేవుని ఉద్దేశము నువ్వు దీవించబడి బహుగా పూయుచు అనగా అభివృద్ధి చెందుతూ అంతే విధముగా ఉల్లాసముగా సంతోషముగా ఉండాలి అని అంటే, ఈ రెండు బ్యాలెన్స్డ్గా మన లైఫ్లో క్రైస్తవుడి జీవితంలో ఉండాలి అని అంటే, దేవుడు ఆయన యొక్క చిత్తము, ఆయన స్పిరిట్కి, ఆయన వాగ్దానానికి అనగా ఆయన వాక్యానికి మనము చోటు ఇవ్వటము ఎంతో ముఖ్యము. బైబిల్లో రాయబడి ఉంది, దివారాత్రము నా ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడని. అనగా మనం ఎప్పుడు దేవునితో దేవుని వాక్యాన్ని చదివేవాళ్ళుగా, అలాగే దేవుని వాక్యాన్ని మెమరైజ్ చేసుకునే వాళ్ళలాగా, దేవుని వాక్యాన్ని మెడిటేట్ చేసే విధంగా మనం ఉన్నట్లయితే తప్పకుండా ఆ స్పిరిట్ మనల్ని ప్రభుతో సహవాసంలో ఉండటానికి సహాయం చేస్తుంది. నెంబర్ 2, అలాగే మనం వ్యక్తిగతంగా ప్రభుతో సహవాసంలో ఎదగటానికి ప్రార్థన అనేది కూడా ఎంతో ఉపయోగపడుతుంది. క్రైస్తవుడు ముఖ్యముగా ప్రార్థన చేయటం ఎంతో ఇంపార్టెంట్. మనం ప్రతిదినము ప్రార్థన చేయాలి, వాక్యాన్ని విశ్వసించాలి. శోధన అలాగే శ్రమ ఇలాంటివి ఏమైనా విపత్తులు ఏమైనా ఎదురైతే, సమస్యలు ఎదురైనా గట్టిగా ప్రభు వాక్యాన్ని పట్టుకుని మన విశ్వాసంతో ముందుకు సాగాలి. బైబిల్ చెప్తుంది ఏంటి అని అంటే, నువ్వు శ్రమ దినమున కృంగిన యెడల చేతగాని వాడు అయిపోతావట. అంటే శ్రమలో దేవుణ్ణి మీద ఆధారపడమని దేవుడు చెప్తున్నాడు. ఆమేన్, ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు ప్రభు మనతో చెప్పినటువంటి వాక్యము ఏంటి అని అంటే, నువ్వు బహుగా పూయుచు అనగా నువ్వు బహుగా అభివృద్ధి చెందుతూ, ఫలిస్తూ, అలాగే ఉల్లాసముతో ఉంటావని ప్రభు చెప్తున్నారు. నీ స్టడీస్ విషయంలో, అలాగే నీ ఎడ్యుకేషన్ విషయంలో, అలాగే జాబ్ విషయంలో, వ్యాపారం విషయంలో, అలాగే సేవ పరిచర్య విషయంలో అనేకమైనటువంటి ఆటంకాలు, శోధనలు, నిరుత్సాహము, కంపారిజన్ ఒకరితో ఒకరికి చేసుకున్నటువంటి ఆ స్పిరిట్ పనిచేస్తుంది. అలాగే మళ్ళీ నిరుత్సాహ, ఏదైనా ఒక చిన్న విషయంలో ఫెయిల్ అయినా, లేకపోతే ఎవరైనా మనల్ని ఏదైనా మనల్ని తక్కువగా చేసి మాట్లాడినా, అపవాది అనేటువంటి వాడు వెంటనే మనల్ని ఆక్రమించి మళ్ళీ ఇంకా డిమోరలైజ్ చేయడానికి, మనల్ని తగ్గించడానికి వాడు చాలా ప్రయత్నం చేస్తుంటాడు. ఇలాంటి సమయంలో మనకి దేవుని వాక్యము, దేవుని కృప ఎంతో అవసరము. ప్రభు కృపను మనం కనుక కలిగినట్లయితే, ప్రభు కృపను మనం తెలుసుకున్నట్లయితే, ప్రభు యొక్క ఆత్మను మనం వెంబడించినట్లయితే దావీదులాగా మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాము, అభివృద్ధి చెందుతాం. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, పెను తుఫాన్లు అతని జీవితంలో ఎదురయ్యాయి. అయినా సరే దావీదు దేవుని కృపను బట్టి, దేవుని మరి సహాయాన్ని బట్టి అతడు బహుగా దీవించబడ్డాడు. అతడు బహుగా ఫలించి అభివృద్ధి చెందాడు. మరి మనం కూడా అలా ఎందుకని ఉండకూడదు? దీవించబడి ఉల్లాసముగా దేవునితో సహవాసము కలిగి ఎందుకని ఉండకూడదు? ఒక ఛాలెంజ్ మనం తీసుకుందాం. ఈ వాక్యాన్ని బట్టి యెషయా 35:3 వచనం ప్రభు చెప్తున్నారు, అతడు బహుగా పూయుచు ఉల్లసించును. నువ్వు ఎప్పుడు కూడా ఉల్లాసముగా సంతోషంగా ఉండాలి అని అంటే ప్రభు నీ జీవితంలో ఎంతో ముఖ్యము. ఒకవేళ అలా కాక నువ్వు ఈ లోకంలో మరి చెడ్డ సహవాసము, అలాగే అపవాదికి చోటిస్తూ శరీర సంబంధమైనటువంటి బలహీనతలతో నువ్వు కనుక ఇంకా ఉన్నట్లయితే ఈరోజే ప్రభు నిన్ను విడిపించాలని ఈ వాక్యం ద్వారా కోల్పోయినటువంటి నీ ఆత్మీయ సహవాసం, అలాగే విశ్వాసం, అలాగే మరి ప్రభుతో ఉన్నటువంటి నీ అనుబంధము ప్రభు మరలా నీకు ఇచ్చి నిన్ను బహుగా అభివృద్ధి చెందేలాగా బహుగా పూయుచు దేవుడు ఉల్లసింప చేస్తానని ప్రభు చెప్తున్నాడు. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ కూడా అలాంటి ఉల్లాసాన్ని, సంతోషాన్ని అన్ని విషయాల్లో ఆర్థికంగా, ఆరోగ్యంగా, అలాగే పరిశుద్ధంగా, అలాగే సమాధానంగా ప్రభు మన జీవితంలో దేవుడు ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించాలని నేను ఆశిస్తున్నాను. చిన్న ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా అందరినీ మీరు దీవించండి. నువ్వు బహుగా పూయుచు ఉల్లసించెదవని నీ వాక్యం చెప్తుంది. అవును ప్రభువా, మేము ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సమాధానముగా, పరిశుద్ధంగా అన్ని విషయాల్లో బహుగా మేము అభివృద్ధి చెంది ఉల్లాసముతో నీ రాజ్యము కొరకు, నీ కృప కొరకు కనిపెట్టే ఆయా భాగ్యం మాకు దయచేయమని, ప్రతి అంధకార శక్తుల నుంచి మమ్మల్ని విడిపించి నీ రెక్కల కింద కాచి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను నమ్ముచున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షలోమ్.